హాయ్ అండి, ఉప్పాడపట్టులో స్మాల్ మిస్టేక్ శారీస్ నా ఫాలోవర్స్ ఎక్కువగా అడుగుతుంటారండి. అదేవిధంగా ప్రజెంట్ అయితే మీకు ఆఫర్ కలెక్షన్లో ఉప్పాడపట్టులో స్మాల్ మిస్టేక్ శారీస్ తీసుకురావడం జరిగిందండి. దాదాపు ఒక ఉప్పాడపట్టులో ముప్పై శారీస్ అయితే ఉప్పాడపట్టులో చిన్న చిన్న డస్ట్ మిస్టేక్స్ ఉన్న శారీస్ అండి. యాక్చువల్లీ ప్రైస్ చూసుకుంటే మీకు ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ నుంచి five thousand six hundred sarees range sarees. అదేవిధంగా మీకు ఇవి చూసుకుంటే జామ్దాని విడబుట్ట శారీస్ అండి. ఇవన్నీ కూడా కంప్లీట్గా నా ఛానల్లో వీడియోలో పెట్టడం జరుగుతుందండి. ఆఫర్ కలెక్షన్ అండి. డస్ట్ మిస్టేక్ మాత్రం ఉంటుందండి. హెవీ డ్యామేజెస్ నా దగ్గర ఏమి ఉండవండి, ఎందుకంటే నా దగ్గర తీసుకున్న ఫాలోవర్స్ అందరికీ కూడా తెలుసు. అదేవిధంగా మీకు ఉప్పాడ పట్టులో మీకు బెస్ట్ కలెక్షన్ అండి, న్యూ స్టాక్ అయితే వచ్చిందండి. ఇవన్నీ కూడానే మీకు మార్ మార్కెట్లో థౌజండ్ రూపీస్ సేల్ చేస్తారండి. ఆఫర్ ప్రైస్ కింద ఏడు వందల యాభై రూపాయలకి అందిస్తున్నానండి. అండ్ అదేవిధంగా స్మాల్ మిస్టేక్ మీకు ఉప్పాడ సీకో కాటన్ కోరా పోచంపల్లి డిజైన్ అండి. ఇవన్నీ కూడానే చిన్న చిన్న డస్ట్ మిస్టేక్ కానీ ఏదైనా ఒకటి రెండు పోములు పోవడం కానీ చిన్న చిన్నవి ఉంటాయండి. ఆ ప్రాబ్లం ద్వారాగా మీకు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి అందిస్తున్నానండి. ఇవన్నీ కూడా నా ఛానల్లో ఫుల్ వీడియో అయితే పెట్టడం జరుగుద్దండి. కంప్లీట్గా వీడియో వాచ్ చేసి మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీ అయితే బుక్ చేయండి. అండ్ వీడియోకి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుద్దండి ఫుల్ వీడియోలోని. వీడియో డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుద్దండి. నా ఫాలోవర్స్ గమనించి మీరు ఫుల్ వీడియో అయితే వాచ్ చేయండి, ప్రైజెస్ తెలుసుకోండి, మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీ బుక్ చేసుకోండి. అండ్ డీటెయిల్స్ అన్నీ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందండి. And thank you for watching.